mangalagiri నగరంలోని రాయల్ బ్యాంకెట్లో ఆదివారం the commercial tax non gazetted officers association రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు వెంకటేష్ బాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొప్పోలు సుధాకర్ రావు, కోశాధికారి జిఎన్వి రత్నకుమార్, గుంటూరు డివిజన్ అధ్యక్షులు ఎం నాగరాజు, వివిధ డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు.
The commercial taxes NGO association రాష్ట్ర అధ్యక్షులు కె సుధాకర్ రావు జనరల్ సెక్రటరీ గారు, అలాగే జిఎన్వి రత్నకుమార్ కోశాధికారి, అలాగే సహాధ్యక్షులు శ్రీ ఎల్వి వెంకటేశ్వరరావు గారు, అలాగే గుంటూరు డివిజన్ అధ్యక్షులు నాగరాజు గారు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరూ కూడా ఈరోజు మేము రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, ఈ ఎన్నికల అనంతరం ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి కొత్తగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో వారికి శుభాకాంక్షలు మొదటగా తెలియజేస్తున్నాం. మా ఉద్యోగుల ఆకాంక్షల్ని నెరవేర్చేటటువంటి ప్రభుత్వం వచ్చిందనేటువంటి ఆశతో ఉద్యోగులందరూ కూడా ఉన్నారు. అందులో భాగంగా మేము కూడా మా వాణిజ్య పన్ను ఉద్యోగులు కూడా స్వాగతిస్తున్నాం. ఆ యొక్క ఆలోచనలోనే ఉన్నామని చెప్పి కూడా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాం. గతంలో 2023 మా డిపార్ట్మెంట్లో ఒక రీస్ట్రక్చరింగ్, రీడిప్లాయ్మెంట్ అనేది జరిగింది. దాన్ని 2.0గా పిలుస్తాం. దానిలో భాగంగా చాలామంది మా ఉద్యోగులు ఆర్డర్ టు సర్వ్ మీద ఒక జూనియర్ అసిస్టెంట్ స్థాయి ఉద్యోగి కూడా గుంటూరు నుంచి ఎక్కడో తిరుపతికి, గుంటూరు నుంచి వైజాగ్కు అలా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఎగనెస్ట్గా ఆ రోజు బదిలీలు జరిగాయి. చాలా పోస్టులు కింది స్థాయిలో దాదాపు 1400 పోస్టులను రద్దు చేసి దానిలో భాగంగా ఉన్నత స్థాయిలో కొన్ని పోస్టుల్ని క్రియేట్ చేసుకొని రీజనల్ ఆఫీసెస్ వ్యవస్థను తీసుకొని వచ్చి అక్కడ స్టాఫ్ని ఆర్డర్ టు సర్వ్ మీద పనిచేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం, ఆ రూపకల్పనలు, ఆ జీవోలు రావడం, దానిలో సామాన్య ఉద్యోగులందరూ కూడా నలిగిపోవడం అనేది జరిగింది. ఆ జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసే క్రమంలో భాగంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి పలుసార్లు మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. కానీ మరీ దాన్ని పునఃసమీక్షించినటువంటి పరిస్థితి అయితే లేదు. ఇంతలోగా సాధారణ ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల అనంతరం మరీ ఇప్పుడు బదిలీలకు జరుగుతాయనేటువంటి ఉద్యోగుల్లో ఉన్నటువంటి ఆలోచన ప్రభుత్వం కూడా ఆ దిశగా ఉందనేది మాకున్నటువంటి సమాచారం. ఈ బదిలీలలో కనీసం మా ఉద్యోగులకు గతంలో జరిగినటువంటి పొరపాట్లకు నష్టాలని సరిచేసుకునే విధంగా ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్యోగుల్ని ఈరోజు మేము అన్ని డివిజన్లు దాదాపు 16 డివిజన్ల ఉద్యోగులు ఈరోజు కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఇక్కడ దాదాపు 100 మంది సమావేశమై ఈ సమావేశంలో పలు తీర్మానాలు చేసి దానికి అనుగుణంగా మార్గదర్శకాలు ఏదైతే విడుదల చేస్తుందో ప్రభుత్వం, ఆ వచ్చిన తర్వాత దానికి అనుగుణంగా మా డిపార్ట్మెంట్లో ప్రత్యేకంగా మార్గదర్శకాలు విడుదలవుతాయి బదిలీలకు సంబంధించి. దాంట్లో మా యొక్క అభిప్రాయాలను కూడా పొందుపరిచి గతంలో జరిగినటువంటి ఉద్యోగులకు జరిగినటువంటి నష్టాలని నివారించి కొంత సానుకూలత తీసుకొచ్చే అంశంలో భాగంగానే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వంపై మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది. మా ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరిస్తుందని చెప్పేసి జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా మాకు పూరించి ఉద్యోగులు న్యాయం చేసే విధంగా ఉంటుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులను కలవడానికి కూడా మేము అపాయింట్మెంట్ కోరి ఉన్నాం. ప్రస్తుతానికి ఉన్నటువంటి షెడ్యూలు ఆ బిజీ కారణంగా మాకు అవకాశం రాలేదు. అలాగే ఇటీవల ఫైనాన్స్ మినిస్టర్ గారిని కూడా శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కూడా కలిసాం. వారు కూడా అసెంబ్లీ సమావేశాల అనంతరం ఒకసారి మాట్లాడదామని చెప్పేసి కూడా వారు కూడా తెలియజేసి ఉన్నారు. బట్ ఏదైనా ఒక సానుకూల ధోరణి మా ఉద్యోగులకు వస్తే అంతకు మించి మేము ఆశించేటువంటి ఏమీ లేదు. ఇక పిఆర్సీ తర్వాత ఐఆర్ ఇవన్నీ డిఏలు ఇవన్నీ కూడా మేము ఏదైతే పార్ట్ ఆఫ్ the APNGOs ఏపీజేఏసీలో భాగంగా ఉన్నామో వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు. ఆ సంఘ అధినేతలైనటువంటి ఏపీజేఏసీ చైర్మన్ కానీ ఏపీఎన్జిఓ అధ్యక్ష కార్యదర్శి కానీ మేమంతా కూడా కలిసి 108 సంఘాల్లో మేము కూడా జేఏసీలో ఒక భాగం. మాకు కామ్రేడ్ శివారెడ్డి గారు చైర్మన్ గారు, జేఏసీ చైర్మన్ గారు, అలాగే ఏపీఎన్జిఓ అధ్యక్షులుగా ఆయన ఉన్నారు. మేము ఆ సంఘంతో అనుసంధానమై పనిచేస్తున్నామని చెప్పేసి కూడా మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఇష్యూ కాదు, కానీ ఎక్కడ దాకా ఎప్పటి వరకు ఎంతమంది నిలబడతారు కడదాకా అది కూడా మనం చెక్ చేసుకోవాలి. గతంలో చేసినటువంటి సమైక్య ఉద్యమాలలో కూడా చివరి వరకు ఎవరు ఉద్యోగి, సామాన్య ఉద్యోగి ఒక 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు చేయలేరు. ఒక రోజు చేస్తాడు, రెండో రోజు చేస్తాడు, మూడో రోజు చేయడు, అంతవరకే 1 or 2 3 days. కానీ ఆ రోజు మనకు ఆ ఫేస్ బ్యానర్లో ఇవ్వడానికి కూడా సమయభావం లేదు, సమయం లేదు. మరి అదే 2.0 రిఫార్మ్ సందర్భంగా మన సోదర సంఘమైనటువంటి ఏపీసీటీ సర్వీసెస్ అధ్యక్షులు నెక్స్ట్ సెకండ్ థర్డ్ మీటింగ్స్ ఆయన లేరు. వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వచ్చారు కానీ వాళ్ళు ఎవరు మాట్లాడలేదు. గట్టిగా అరిచి గీ పెట్టింది, కొట్లాడింది మనం మాత్రమే.
అప్పటికే చాలా వరకు మనకు కొంత చెడ్డ అయినప్పటికీ కూడా నేను ఎక్కడ కూడా బాధపడలేదు, భయపడలేదు. సరే అని చెప్పేసి మనం ముందుకెళ్ళాం. జరిగిన నష్టాలను మళ్ళీ పూడ్చుకోవడానికి దశల వారీగా ఫిల్ చేయడానికి ఒక అవకాశాన్ని మార్గం సుగమం చేసుకున్నామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఎలా ఉండాలని మన పాత్ర అనే దాని మీదనే మీ అందరు చెప్పే అభిప్రాయాలను క్రోడీకరించుకోవడం జరుగుతుంది. ఇక ఎండ్ కూడా మనం ఆలోచించుకోవాలి. కానీ ఆ రోజు ఉన్నటువంటి మాకున్నటువంటి సమాచారం మేరకు మనం ఎన్ని మరి దీని విషయంలో ప్రభుత్వం పాత్రగా ఉన్నప్పుడు, ప్రభుత్వం ఇంట్రెస్టెడ్గా ఉన్నప్పుడు ఇదే రెఫరెన్స్తో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జరిగినటువంటి సంస్కరణలో కూడా కోర్టుకి వెళ్ళినా కూడా కోర్టు వాళ్ళకి పాజిటివ్గా ఇవ్వలేదు. దాదాపు 70% మంది సెబ్లో పనిచేస్తున్నారు రెగ్యులర్ ఎంప్లాయీస్. సెబ్ అనేది ఒక పోలీస్ వ్యవస్థతో అనుసంధానమైనటువంటి వ్యవస్థ. దానిలో భాగంగా ఈ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దానిలో పనిచేస్తున్నారు. మరి అటువంటి వారికి అంత స్ట్రెంత్ ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళి దాదాపు 40-45 మంది ఇండివిజువల్స్ కోర్టులో పిటిషన్ వేస్తే కూడా కోర్టు కొట్టివేసినటువంటి సందర్భం. కాబట్టి రిఫార్మ్స్కు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కోర్టులు అనుకూలమైనటువంటి తీర్పులు ఇస్తాయి అని ఆశించడం మాత్రం అత్యాశ అవుతుందనేది నా అభిప్రాయం. ఒకవేళ కోర్టుకి వెళితే ఆ రోజు కూడా మన వాళ్ళు అన్నారు కోర్టుకి వెళ్దామని, కోర్టుకి వెళ్ళినంత మాత్రాన అది లాగ్ అవుతుందే తప్ప సమస్య పరిష్కారం కాదు. అది కాలానుగుణంగా మనం కొంత మార్పులు చేర్పులు వాళ్ళు చేసినప్పుడు దాంట్లో జరిగేటువంటి కష్టాలను కూడా వాళ్ళు చవి చూసినప్పుడే వాళ్ళు చేసింది కరెక్టా రాంగ్ అనేది కూడా వాళ్ళు కూడా అనాలిసిస్ చేసుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. దాన్ని సరిదిద్దుకోవడానికి మనవంతు ప్రయత్నంగా మన సంఘపరంగా ఎలాంటి పాత్ర పోషించాలో అప్పుడు మనం చేస్తేనే దాన్ని మళ్ళీ మనం పాజిటివ్గా ఉద్యోగులకు అనుకూలంగా వ్యవస్థ నిలబడేలాగా ప్రయత్నం చేసుకోగలిగే వాళ్ళం అవుతామే తప్ప దాన్ని మనం ఏదో ఒంటెద్దు పోకడలో మనం ఎదుర్కోవాలని పోతే గిన అది పూర్తిగా మనకు వ్యవస్థకే మన ఉద్యోగులకే నష్టాన్ని చేకూరుస్తుందే తప్ప లాభాన్ని చేకూరుస్తుంది.
సెక్రటరీ జనం వచ్చే సభ్యులు ఎదిగారండి. మన రెక్టిఫికేషన్ ఆర్డర్లు అనేది కానీ క్యాన్సిల్ చేయకపోతే మనము మన అసోసియేషన్ చాలా దెబ్బతినిపోయేది. దానికోసం పోరాడి ఆ రెక్టిఫికేషన్ ఆర్డర్ని మొత్తం క్యాన్సిల్ చేపించి దానికి నిజంగా వెంకటేష్ బాబు గారికి కూడా నేను చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు మేడం గారి బాగలేకపోయినా కూడా అనంతపురంలో పాపం ఆమె బెంగళూరు హాస్పిటల్లో ఉన్నా కూడా ఆయన వచ్చి చూసి మా కార్యకర్తలకు కూడా భయపడ్డారు. అంటే వీళ్ళు ఏమైనా చేయగలరు అనే స్టేజీ నుంచి అమ్మో వీళ్ళు దూరకపోతే వాళ్ళు ఏమైనా చేస్తారనే స్టేజీ తీసుకొచ్చాం ఈరోజు. అందుకనే అప్పుడు 3 సంవత్సరాలు మన టీడీపీ ముద్రేసి మన అణగదొక్కేశారు. అణగదొక్కిన దాన్ని మనం పూర్తిగా డిపెండెడ్ ఓన్లీ ఏపీ ఎన్జిఓస్ మీద ఆధారపడ్డాం. అప్పుడు చిన్నగా చెప్పుకున్నాం, మన బాధపడ్డాం, చిన్నగా రిక్వెస్ట్, మనం మంచి వాళ్ళం కాబట్టి చిన్నగా ధర్నాలు దశకాలు పెట్టి మన మ్యాక్సిమం మనం చేసుకోవాల్సిన పనులను చేసుకోగలిగాం.
ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఇంకా తర్వాత ఏం జరిగింది, వాళ్ళ మధ్య వ్యక్తిగతంగా ఏం తగాదాలు ఉండవు. పాలసీ మ్యాటర్కి వచ్చారంటే సమస్య లేదు, ఎవరినైనా విభేదించేది. దాని విషయంలో మటుకు మన సంఘం మటుకు చాలా ఈరోజు సభ్యులందరూ చేరారంటే.